భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో తమ అభ్యర్థి గెలుపు కోసం ఓటుకు నోటు ఇస్తున్న కాంగ్రెస్ పార్టీ. ఎన్నికల కమిషన్ నిబంధనకు తూట్లు పొడుస్తూ అధికార కాంగ్రెస్ పార్టీ వారు యథేచ్ఛగా డబ్బులు పంపిణీ చేస్తూ ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తున్నారు. కొత్తగూడెం సింగరేణి మహిళా కళాశాల పోలింగ్ స్టేషన్ ఏరియాలో అధికార కాంగ్రెస్ పార్టీకి చెందిన వారు తమ ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు ఓటు వేయాలని ఓటుకు నోటు ఇస్తున్న పరిస్థితి పట్టించుకొని అధికారులు మీడియా అక్కడికి చేరుకోవడంతో డబ్బులు పంచడం ఆపి అక్కడ నుంచి కాంగ్రెస్ పార్టీ వారు మెల్లగా జారుకున్నారు.
అన్న ఒకసారి చేయి చూపించండి. చేయి ఇటు. ఏంటవి? ఏంటి అన్నవి? ఆ, ఏంటి ఎందుకంటాను అవి?
ఒకసారి నీతో
ఓకే. ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఏం లేదన్న,
మరి డబ్బు ఎందుకున్నాయి చేతిలో?
నాయన్న డబ్బులు.
ఆ? చేతులు ఎందుకు చేతులు ఎందుకు ఉంటాయి డబ్బులు? అన్న ఒకసారి చేయి చూపించండి. చేయి ఇటు. ఏంటవి? ఏంటి అన్నవి? ఆ, ఏంటి ఎందుకంటాను అవి?
ఒకసారి నీతో
ఓకే. ఏం చేస్తారు అన్న? ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఏం లేదన్న,
మరి డబ్బు ఎందుకున్నాయి చేతిలో?
నాయన్న డబ్బులు.
ఆ? చేతులు ఎందుకు చేతులు ఎందుకు ఉంటాయి డబ్బులు?